వీరుల ఆశయాలను సాధిస్తామని, ఈ పద్నాలుగవ జిల్లా మహాసభల్ని విజయవంతం చేయాలని చేస్తున్నటువంటి కార్మికులకి, కర్షకులకి, అలాగే పార్టీ కార్యకర్తలకి ముందుగా విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో అరాచక పరిపాలన, అదేవిధంగా దౌర్జన్యం, దోపిడీలే సాగుతున్నాయి. ఈరోజు కష్టపడి పనిచేసే కార్మికుడికి తగ్గట్ట పనికి తగ్గ కూలి అనేది, అలాగే పని గంటల విధానం అనేది సరైనటువంటి విధానం రావడం లేదు. దానికోసం బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజుల్లో బ్రిటిష్ వారితో భారతదేశానికి స్వాతంత్రం కావాలని ఎన్నో పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి, ఆస్తులు పాస్తులు పోగొట్టుకొని, భార్య బిడ్డలు పోగొట్టుకొని మన దేశ సంరక్షణ చేయాలన్న ఒక నిశ్చయంతో స్థాపించబడినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున వాణి ముఖర్జీ గారు మన భారతదేశంలో పార్టీని స్థాపించి అన్ని విధాల పేదవాడికి అండాదండగా ఉన్నటువంటి ఎర్రజెండాని స్థాపించి ఈ విధంగా చేస్తున్నటువంటి మన కార్మికులందరూ, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఈరోజు.
మీ అందరూ కూడా భూ సమస్యలు ఉన్నాయో, భూ కబ్జాలు జరుగుతున్నాయో, ఈ మహాసభల అనంతరం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకుని ఈ పట్టణంలో, ఈ నియోజకవర్గంలో ఏదైతే పేదలు ఉన్నారో, ఇల్లు ఇల్లు లేని నిరుపేదలు, భూములు లేని నిరుపేదల కోసం ప్రత్యేక పోరాటం చేసి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి మీ అందరూ కూడా కృషి చేయాలి. మా యొక్క సహకారం కూడా ఉంటుంది. ఈ యొక్క పోరాటంలో మీ అందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి అండదండగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క
ఎందుకు పెంచుకోలేకపోయాం? రాష్ట్రం మొత్తం మీద ఓ పది జిల్లా పరిషత్ సభ్యుల్ని ఎందుకు గెలిపించుకోలేకపోయాం? రాష్ట్రంలో ఒక యాభై పంచాయతీలు ఎందుకు గెలిపించుకోలేకపోయాం? కానీ చట్టసభల్లో, పంచాయతీల్లో ధన రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి మనం గెలవలేదు అనుకుందాం. కానీ నూటికి ఎనభై శాతం మంది ఎన్నో సమస్యలతో అతలాకుతలమైపోతున్నారు. దారిద్ర్యం పెరిగిపోతుంది, పేదరికం పెరిగిపోతుంది, కష్టాలు పెరిగిపోతున్నాయి. ఉన్న ప్రభుత్వాలంతా గాల్లో వ్యవహరిస్తున్నాయి, దొంగలు అని మనం అనుకుంటున్నాం. గుర్తించి చర్చించి ఆ మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రయత్నాలు చేశారా?
ఇది కార్యదర్శి నివేదికలు చెప్పాలి, విడిగా వాళ్ళ ముగ్గురు బాధ్యులు కూడా చెప్పాలి. ఏ మోతాదులో చేస్తున్నాం, ఇంకా ఎంత చేయడానికి అవకాశం ఉంది, ఉన్న అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోక లేకపోతున్నాము, ఇవన్నీ కూడా మనము చర్చించుకోవాలి.